సమస్యలు ఎవరు పరిష్కరించాలి? కాబట్టి ఆ రకమైనటువంటి ప్రాక్టీస్ జరుగుతుంది ఈ దేశంలో. రాజ్యాంగం ఎందుకు పుట్టిందో తెలుసా? నేను ఇట్లనే తిరుగుతూ తిరుగుతూ స్టడీ హాల్లో మాట్లాడుతూ ఒక పీజీ స్టూడెంట్ని అడిగాను. కాంపిటేటివ్లో ఉన్నాడు, చాలా సీరియస్ ఉన్నాడు, మంచిగానే ఉన్నాడు, బుద్ధిమంతుడు, హ్యాపీగా ఉన్నాడు. అసలు తననే అడుగుదామని అడిగినా, భారత రాజ్యాంగం అంటే ఏంది బాయ్ సాబ్ అన్నా. ఆయన నాకు ఇచ్చిన సమాధానం వెను వెంటనే అది ఏ ఊరు పేరు సార్ అని అడిగింది. దేశం ఎంత అడ్వాన్స్ లో ఉందో చూడు. భారతదేశాన్ని నడిపించే అనేక రంగాల అధిశాసనమైనటువంటి గ్రంథం, దాని మీద ప్రమాణం చేసి దానితోటి ఆధారపడి జరిగే ఈ దేశ పరిపాలన గురించి ఆ పెద్ద మనిషి తెలియదు. తర్వాత ఇంకో దగ్గర ఒక తన ఫిమేల్ని అడిగిన, ఏంటమ్మా అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ అన్నది, కొంచెం ఇంగ్లీష్ స్టైల్గానే చెప్పింది. చెప్పేసరికి ఎవరి నాలెడ్జ్ ఉండొచ్చు అనుకో. భారత రాజ్యాంగం అంటే ఈ దేశ రాజ్యాంగం అని నేనే చెప్పి ఎప్పటి నుంచి అమలైంది అన్నా. అయ్యో నాకు ఆ ప్రశ్న తెలిస్తే నేను నీకు ఎందుకు వద్దన్నా. అంటే నువ్వు జీవించడానికి హక్కు, మానవుని లెక్కించే హక్కు ఒకటి వచ్చింది, దేశ భూభాగానికి ఒక హక్కు వచ్చింది. దేశ భూభాగానికి వచ్చిన హక్కేమో ఆగస్టు పదిహేను నైన్టీన్ ఫార్టీ సెవెన్ దేశ భూభాగం విడుదలై వాడు వెళ్ళిపోయాడు. దానికి ఒక పెద్ద స్టోరీ ఉందిలే. వెళ్ళి వెళ్ళిపోయినాక ఇక్కడున్న ప్రజలకి, ఇక్కడున్న పుట్టిన ప్రతి మనిషి మీద ఫండమెంటల్ రూల్స్ అప్లై అయ్యాయి. అవునా? జీవించే హక్కు అంటారు దాన్ని. జీవించే హక్కు అనేది ఫండమెంటల్ రూల్ కింద ఉన్నప్పుడు అతను పుట్టి చనిపోయేదాకా ఈ దేశం ఉపయోగించుకోవాలి. కానీ ఏం చేయాలి? ఉపయోగించుకోవాలి. కానీ ఇతను ఏం ఉపయోగించుకుంటారు? ఏడేళ్ళకు ఒక సంఘం, పద్దెనిమిది ఏళ్ళకు ఇంకో సంఘం, స్టూడెంట్ విభాగాలు ఉంటాయి మనకు, టెంప్ట్ చేసే ఉంటాయి. దేశం ధర్మం అంటే దుంకి సావాలి. పెద్ద బిల్డింగ్ పోతే దేశం ధర్మం అని దుంకుతాడు. దేశ ధర్మం మధ్యలో ఏముందో స్టోరీ చెప్పురా అంటే ఒక్క మాట రాదు. దేశం ధర్మం, దేశ భద్రత, దేశభక్తి అంటే ఆ దేశంలో ఉన్న మానవులందరికీ సంపూర్ణమైన విశ్వాసంతో కూడిన జీవించే అవకాశాలు ఇవ్వడమే దేశం ధర్మం యొక్క విలువ. ఇది తెలియదు. ఆ రకంగా ట్రాక్ తప్పిపోతున్నటువంటి వీళ్ళందరినీ దారిలో పెట్టిందే రాజ్యాంగం. ఆ రాజ్యాంగబద్ధ ఎన్నికే పెద్దల సభ. ఇప్పుడు ఈ పెద్దల సభకు కూడా దొంగలు వస్తున్నారు అని చెప్తున్నా నేను. ఒక మూడు మాటలు చెప్పి ముగిస్తా. ఫ్యాన్ గాలి ఎక్కువైంది, నా టోన్ ఎక్కువ, వాయిస్ రావాలి, అయినా వస్తుంది, ట్రై చేద్దాం. ఎందుకంటే రెండు మైకులు పెట్టుకొని తిరుగుతున్నారు లోపల. నేను చాలా పేదోని, చాలా పేదోని నేను. అయినా పెద్ద లక్ష్యంతో బయలుదేరినాము. అదే నా ధైర్యం, అదే మా ఆర్గనైజేషన్ యొక్క ధైర్యం.
ఒక ఆయన ఈ దేశాన్ని మార్చుకుందాం, పేదోళ్ళని మార్చుకుందాం, రాజ్యంలోకి పోదాం, ఆహా ఓహో వామో ఇట్లా బతుకుతారు అట్లా బతుకుతారు, ప్రజలారా పది రూపాయలు చాయ్ పంపమన్నాడు. నేను సత్యనారాయణ అంగిలాగా తప్ప ఇంకోటి పెట్టుకోను అన్నాడు. ఇప్పుడు అంగి లేదు, నాకు లేదు, కింద ఐదు వేల పాయింట్, పైన ఐదు వేల అంగి, వాచ్ డెబ్బై వేలది, కారు రెండు కోట్లది. ఇవన్నీ అడుగుతుర్రు ప్రజలు. అడుగుతుంటే ఇవన్నీ అడుగుతారని ముందే గమనించి టికెట్ తెచ్చుకున్నందుకు ఒక కాగితం తెచ్చి కోటిన్నర ఉంది నా కాడ ఇస్తున్నా అని ఇచ్చిండు. వాళ్ళు ఏం రాసిరో తీసుకున్నోనికి తెలవాలి, ఇచ్చినోనికి తెలవాలి. సరే ఇచ్చినావు, మరి రెండు కోట్ల కారు ఎనిమిది ఉన్నాయంటే ఇప్పుడు రెండు కోట్ల కార్లు ఆయన కాన్వాయ్ కన్వెన్స్ జరుగుతుందిగా, భారీ భారీగా టైం లేదు. నువ్వు అంగీకార సిద్ధాంతం అన్నప్పుడు భద్రాచలంలో మొదలైన ఈ కాన్స్టిట్యున్సీ దేవరకొండకు వచ్చేసరికి ముప్పై నాలుగు నియోజకవర్గాలు. నువ్వు అంగీలాగానే ఎవరినైనా పాత సైకిల్ అట్టుకుని తొక్కుకుంటూ తొక్కుంటూ సరిగ్గా ఎన్నికలు అయిపోవాలి. ఎట్లా తిరుగుతున్నావు మరి అంటే అమాయకులైనటువంటి విద్యావంతుల మీద సోషల్ అవేర్నెస్ లేక, పొలిటికల్ అవేర్నెస్ లేక, కల్చరల్ అవేర్నెస్ లేక, స్పిరిచువల్ అవగాహన కూడా లేని ఈ వాళ్ళని వాడుకోవడానికి వచ్చి ఇక దున్నుకుంటే మామూలు కోట్లకి ఎదిగింది. ఇప్పుడు ఆయన పెద్దల సభలోకి వచ్చి కూర్చుంటాడట. ఆ పెద్ద మనిషిని ఇంకో పెద్ద మనిషి టికెట్ ఇచ్చింది, ఆయన పేరు రేవంత్ రెడ్డి గారు. అబ్బా, ఇది చూడండి, దొరకలేదా మన దాంట్లో ఎవరన్నా లేరా? సేవ చేసే గుణం లేదు, ఎక్కిన అనువాసలు అడిగినవా? ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. నీ దాంట్లో పనిచేసి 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 తొక్కుడు దక్కి వదిలేసే పక్కకు వచ్చిన చర్చలు ఉండే కదా పాపం. మరి ఏ పైన టికెట్ చూడండి, వీళ్ళ యాక్టివిటీ మా వర్గాల మధ్యలో ఉండాలి. నేను ఇలా అన్ని వర్గాలు ఉండొచ్చని చెప్తున్నా. నేను బాధ పెట్టే వర్గం ఒకటి ఉంది, బాధపడే వర్గం ఉందని మాట్లాడుతున్నా. నేను క్యాస్ట్ గురించి మాట్లాడతలేదు. కాబట్టి బాధపడే వర్గం అన్న మారాలి, బాధ పెట్టే వర్గంలోనన్నా మార్పు రావాలి, అప్పుడే ఈ దేశం బాగుంటది. అట్లా తీన్మార్ మల్లారెడ్డి పటేల్ గారి ఇక అయిపోయింది. ఎందుకో ఇప్పుడు పటేల్కి వెళ్ళి నేను పేదోని కానీ నాకు చాయ్ పైసలు ద్రవ్య ఎక్కువైనాయి, ఏమొద్దు మీరంతా నాకు వశీకరణ అయిపోయాను, ఈ వశీకరణతో ఓటు వేస్తే నీకు గెలిచినాక చూసుకుంటే కొడుకన పోతున్నాడు. మా లాంటి వాళ్ళు అడ్డుపడి నువ్వు చెప్పింది ఏంది, చేస్తుంది ఏంది, ఇది పద్ధతేనా, మనిషి పుడికేనా మనది? మనిషి పుడికంటే మాట మీద ఉండాలి కదా, మాట తప్పితే ఎట్లా అని చెప్పి చెప్తుంటే ఇప్పుడు లాగు నడుస్తుంది. ఆ లాగు నడిచి ఓడిపోతున్నా గెలుస్తున్నా, ఓడిపోతున్నా గెలుస్తున్నా కాడ మనం వేరే స్టార్ట్ కాబోతుంది. మూడు వేలు రెండు వేల ఐదు వందలు మనకు అవసరాలు ఉంటాయి. ఇప్పుడు రేపు రేపు ఆ ఏం కాదు ఈ రోడ్డు చూస్తుంటే ఏం కాదు రెండు వేల ఐదు కొట్టానా అక్కడ ఎనిమిది మంది ఇది ఒక్కడే ఉంటాడు కానీ ఎనిమిది మంది ఉన్నారా అన్ని కొట్టించుకుంటాడు. కొట్టించుకొని కొట్టించుకొని ఇతరులు ఏమవుతాడు, సేవకులుగా మారిపోతున్నాం మనం.
డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ సేలబుల్ గా మారిపోతుంది, అమ్మకానికి గురవుతున్నాం. కానీ రాజ్యాంగం విలువలిస్తుంది. గొప్పగా నీ స్వతంత్రంగా నీ అభిప్రాయాన్ని వెలుగుచ్చి నీ ఓటుకు ఒక న్యాయం చేయడానికి పుట్టుకొచ్చిన ఓటే కన్న తల్లి లాంటి ఓటు. ఆ ఓటును ఎటు పడితే అటు వాడడం మొదలు పెట్టు. మళ్ళా రెడ్డి అయిపోయింది. ఇంకో రెడ్డి గారు వచ్చారు, రాకేష్ రెడ్డి గారు. నాకు రెడ్డి అంటే చాలా గౌరవం. ఎందుకో మంచి బతుకునిచ్చారు, గొప్ప పరిపాలన ఇచ్చారు. ఇలా పీజీ చదవగానే ఉద్యోగం వచ్చింది. నాకు పీజీ చదివేదాకా ఏజ్ వచ్చింది కాబట్టి ఎంబటే నాకు పెళ్ళయ్యే అవకాశం వచ్చింది. ఈ సంసారం తీసుకొని హైదరాబాద్ పోతే నాకు కులం పేరు లేకుండా ఇల్లు ఇచ్చింది. ఆడిపోయిన చూడు కథ. ఈ వద్దురా ఈ దేశంలో పక్క దేశంలో చదువుకుంటాడు, ఆడ కూడా కులం డిస్క్రిమినేషన్ స్టార్ట్ అయింది. There is two differences is there. ఒకటి క్యాస్ట్, ఒకటి జెండర్ డిస్క్రిమినేషన్. ఏం డెవలప్ అవుతుంది దేశం?